Audio Jungle. Audio Jungle.
కొనసాగిద్దాం మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాలను, కొనసాగిద్దాం మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాలను.
జ్యోతిరావు పూలే ఆశయాలను అనుసరించినప్పుడే ఆయనకు నిజమైన నివాళులు అని రాష్ట్ర పశుసంవర్ధక మత్స్యక్రీడల యువజన శాఖ మంత్రి వాకిటి శ్రీహరి అన్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణ కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పట్టణ అధ్యక్షుడు రవికుమార్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర పశుసంవర్ధక మత్స్యక్రీడల యువజన శాఖ మంత్రి వాకిటి శ్రీహరి హాజరై మహాత్మా జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి వాకిటి శ్రీహరి మాట్లాడుతూ అణిచివేతకు గురైన బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఆత్మస్థైర్యం కల్పించి వారి హక్కుల కోసం పోరాడి తన జీవితాన్ని అంకితం చేశారు. వారికి సాధికారత కల్పించడంలో ఎంతో కృషి చేసిన సామాజిక సంస్కర్త, విద్యావేత్త పులే మహిళా విద్య కోసం ఎనలేని కృషి చేసి స్త్రీలు సమానత్వం పొందాలంటే విద్య తప్పనిసరి అని విశ్వసించిన మహనీయుడు జ్యోతిరావు పూలే అని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకుడు వెంకట్రామరెడ్డి, గోవిందరాజు, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
భార్య ద్వారా చదువుని చెప్పించడం ఒకటే కాకుండా భాగస్వామ్యం కానీయకుండా పెడతాము. అప్పటి వరకు వాళ్ళకి నివాళులు అర్పించినట్టు ఆయన దండ కోరుకోలే, ఫోటో కోరుకోలే, ఆయన తన ఫోటోకు దండ వేయమని కోరుకోలే.
కొనసాగిద్దాం మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాలను, కొనసాగిద్దాం మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాలను.
ఈరోజు జ్యోతిబా పూలే వర్ధంతి సందర్భంగా ప్రకృతే సహకరించని సబండ వర్గాల కోసం ఆనాడే ఎంతో కృషి చేసి ఈ కుల వ్యవస్థను, అదే మాదిరిగా సబండ వర్గాలల్లో విద్యా వ్యవస్థను బాగు చేయడానికి తన జీవితాన్ని, తనతో పాటు తన అర్ధాంగిని కూడా మహిళలకు చదువు చెప్పేటువంటి మహోన్నతమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టి జీవితాన్ని త్యాగం చేసినటువంటి మహాపురుషుడు జ్యోతిబా పూలే. ఆయన వర్ధంతి. ఈ దేశానికి రాజ్యాంగాన్ని రచించినటువంటి అంబేద్కర్ గారే ఆయన్ని గురువుగా అనుకున్న సందర్భం దీన్ని బట్టే తెలుస్తుంది జ్యోతిబా పూలే గారి ఔన్నత్యం.
ఆయన గుణం, లోతైన ఆలోచన ఈ దేశం కోసం. కాబట్టి ఆయనను మనం నిజంగా కూడా స్మరించుకోవాలంటే, ఆయనకు నిజమైన నివాళులు అర్పించాలంటే నూటికి నూరు శాతం మనం ఆయన చూపించిన బాటలో నడిచినప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. కాబట్టి మీ అందరితో కోరుతా ఉన్నా, జ్యోతిబా పూలే మార్గదర్శకంలో నడిచి ఈ వెనుకబాటుతనానికి అదే మాదిరిగా ఆయన చూపించిన మార్గాన్ని ఎంచుకొని నడిచినప్పుడే వాళ్ళకు నిజమైన నివాళులు అర్పించమని అర్పించిన వాళ్ళమవుతామని తెలియజేస్తూ మరొకసారి హృదయపూర్వకంగా మక్తల్ నియోజకవర్గ ప్రజల తరఫు అందరికీ కూడా జ్యోతిబా పూలే గారికి నివాళులు అర్పిస్తాము.